కుంభరాశి వారికి కార్యానుకూలత ఏర్పడుతుంది. కొన్ని కార్యక్రమాల నిమిత్తం మీరు చేసే గట్టి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలు పెరిగి మరింతగా ఇబ్బంది పెట్టడము, అస్వస్థతకు కారణమయ్యే అంశాలు ఉంటాయి. అప్రమత్తంగా ఉండండి. జీవిత భాగస్వామితో కలహాలకు వెళ్లకుండా, గొడవలకి గందరగోళాలు కాకుండా తగు జాగ్రత్తలు పాటించండి. ఒకటికి రెండు సార్లు వాళ్ళు చెప్పే విషయాలను గ్రహించి మీ ద్వారా ఏమైనా తప్పులు జరుగుతున్నట్లయితే ఖచ్చితంగా వాటిని నియంత్రించే ప్రయత్నం చేయండి. అధికంగా పెట్టుబడులు పెట్టి మోసపోయి దివాలా తీసే ప్రమాదం ఉంది. అప్రమత్తంగా ఉండండి. మీ శక్తికి మించి, మీ సామర్థ్యానికి మించి, మీ ఆదాయానికి మించి ఎట్టి పరిస్థితుల్లో రుణాలు తీసుకోవద్దు. కొత్త కొత్త పెట్టుబడుల జోలికి వెళ్ళొద్దు. షార్ట్కట్లో డబ్బులు సంపాదిద్దాం, రుణాలన్నీ తీర్చేద్దాం అని మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా బెడిసి కొడతాయి. ఏమాత్రం ప్రయోజనం ఉండదు. మధ్యవర్తులు కావచ్చు, మార్కెటింగ్ వారు కావచ్చు, ఎవరో తెలిసిన వాళ్ళు కావచ్చు, మేము మీ మేలు కోరుతున్నాము, మీరు ఇలా చేసుకుంటే బాగుంటుంది, ఈ రకమైనటువంటి సలహాల జోలికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళొద్దు. వీటి ద్వారా మీకు ఏ ప్రయోజనం ఉండదు. వెళితే మాత్రం ఇరుక్కుపోతారు. ఇబ్బందికరమైన వాతావరణం ముమ్మాటికి ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. స్నేహితుల ద్వారా చెడు అలవాట్లకి, వ్యసనాల బారిన పడే ప్రమాదం ఉంది. అప్రమత్తంగా ఉండండి. మన కష్టం వచ్చినప్పుడు మనం కష్టపడితే అది ఖచ్చితంగా వెళ్ళిపోతుంది. కూర్చొని తింటే కొండలు కరిగినప్పుడు కష్టపడి ప్రయత్నం చేస్తే కష్టాలు ఎందుకు ఉంటాయండి? మనం మార్చుకునే విధానంలో ఉంటుంది, మన ఆలోచన శక్తిలో ఉంటుంది. మందగమనంలో నడవద్దు. ఎవరో ఏదో చెప్తారు మనకేం చేత కాదని. మనకెంత చేత అవుతుందో మానవాళికి అంతు చిక్కనటువంటి ఎన్నో అంశాలు, అవతల వాళ్ళకి ఊహకందనటువంటి అంశాలు మనం ఎన్నో చేస్తున్నాము, చేయగలుగుతున్నాము. ఒకళ్ళు చేస్తున్నారు, మరొకరు చేయలేకపోతున్నారంటే వాళ్ళు కొన్నటువంటి ఆలోచనకి వాళ్ళొక శక్తి తోడయింది.
ఆలోచన శక్తి కోసం ప్రయత్నం చేయండి. గణపతి స్వామి వారిని పూజించండి లేదా సాక్షాత్తు దుర్గాదేవిని ఆశ్రయించండి. ఖచ్చితంగా మంచి ఆలోచనలు వస్తాయి. ఆ విధంగా మనం ప్రయత్నించగలుగుతాము. ఎవరో ఏదో చెప్పారని మాత్రం వెనుకంజలో ఉండిపోవద్దు. ఈ వారం స్త్రీలకు అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. కొన్ని అంశాలలో మీరు ఆధిక్యతని కలిగి ఉంటారు. ప్రజా సంబంధ బాంధవ్యాలతో కూడుకున్నటువంటి వ్యాపారాలు, అధికారిక పూర్వకమైనటువంటి పత్రాలు మీ చేతికి అంది వస్తాయి. అధికారులతో ప్రయత్నాలు అనుకూల్యతని సంపాదించుకోగలుగుతారు. లీజులు, లైసెన్సులు, టెండర్ల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటుంది. వ్యాపార నిమిత్తం పరిస్థితులు అంతగా అనుకూలంగా ఉండకపోవచ్చు. తప్పులు పదే పదే దొర్లటం ఎన్నో రకాల సమస్యలకి పునాదులుగా మారతాయి. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం ఆదిత్య స్తోత్రాన్ని పఠించండి. దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలు, రుణ బాధలతో ఉన్నవారు సౌరపాష్పత హోమాన్ని జరిపించండి. మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి, దైవికం పొడితో ధూపం వేయండి. జిల్లేడు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.